Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, అలాగే వ్యాపారస్తులకి, సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో అయితే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. ఇక స్టాక్ విషయానికి వస్తే ఒక లక్ష యాభై వేల వరకు అయితే స్టాక్ వచ్చింది. నిన్నటికంటే అయితే స్టాక్ అయితే కొంచెం తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ఫస్ట్గా ఈ పొడికాయలు కొంచెం బాగుండే పొడికాయలు థర్డ్ క్వాలిటీలో నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే ఎక్కువ మంచిగా బెస్ట్ క్వాలిటీలు ఉండే ఐటాలన్నీ నాలుగు యాభై నుంచి ఆరు వందల వరకు అయితే ఎక్కువ అయితే ఐటాలు పడుతున్నాయి. ఆరు వందల పైన ఆరు ఇరవై, ఆరు ముప్పై అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడుతుంది. ఈరోజు సూపర్ టాప్ చూసుకుంటే అనంతపురంలో ఏడు వందలు అయితే టాప్ రేట్ అయితే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఏడు వందలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. యావరేజ్గా మార్కెట్ ఎక్కువ ఐటాలు వచ్చి నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల అయితే ఎక్కువ అయితే ఐటాలు పడుతున్నాయి. అన్లిమిటెడ్గా ఐటాలు అన్ని నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల అయితే పడుతున్నాయి. సూపర్ టాప్ ఏడు వందలు, స్టాక్ ఒక లక్ష యాభై వేల. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.